రాజ్ కావ్యకు కాల్ చేస్తాడు. ఓ చోట కలుద్దాము రా అని చెప్పడంతో నేను రాను అని కావ్య అంటుంది. ఎందుకు రావు, రా నీతో మాట్లాడాలి అని అంటాడు. దేని గురించి మాట్లాడాలి, ఏదైనా మాట్లాడాలంటే ఫోన్లోనే మాట్లాడండి అని అంటుంది కావ్య. సరే నువ్వు రావటం నాకు కూడా ఇష్టం లేదు, నీతో మాట్లాడటం నాకు కూడా ఇష్టం లేదు, కానీ మమ్మీ కోసం నీతో మాట్లాడాలని అనుకున్నాను. ఫోన్లోనే చెప్పమంటున్నావు కదా, సరే చెప్తాను విను. ఏం చేస్తావో నాకు తెలీదు, మా మమ్మీ అయితే 24 గంటల్లో మా ఇంట్లో ఉండాలి. మమ్మీ ఇంట్లో లేకపోతే నేను భరించలేకపోతున్నాను, నాకు చాలా బాధగా ఉంది. అందుకే మా మమ్మీ నా కళ్ళ ముందు ఉండాలి. తనని ఏం మాయ చేశావు? ఎప్పుడు మీ ఇల్లన్నా మీ మనుషులన్నా తనకి ఎంతో కోపంగా ఇరిటేషన్గా ఉండేది, అసహ్యంగా ఉండేది. అలాంటిది మీ ఇంట్లో వచ్చి చేరేటట్టు చేశావు. నువ్వు మామూలు దానివి కాదు, అందుకనే నువ్వంటే నాకు ఇష్టం ఉండదు. కానీ కళావతి ఒక్కటి చెప్తున్నా, మా మమ్మీ మాత్రం ఇక్కడ ఉండాలి. మా మమ్మీ పోరు పెట్టి నిన్ను ఇంటికి తీసుకురమ్మని చెబితే మా మమ్మీ కోసం నిన్ను ఇంటికి తీసుకొస్తాను. కానీ ఇంట్లో ఉన్న ప్రాణం లేని అదిగో ఓ వస్తువుకి నీకు పెద్ద తేడా ఉండదు. నిన్ను నేను ఇంటికి తీసుకురావాలని ఇదంతా నువ్వు చేస్తే ఈ ప్రయత్నాలన్నీ నువ్వు మానుకో, ఎందుకంటే నువ్వు ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు అని చెప్పడంతో కావ్య ఇలా అంటుంది. మీ అమ్మ కోసం మీరేమీ బాధపడద్దు, ఎలాగైనా నేను తనని మాట్లాడి ఒప్పించి ఇంటికి పంపిస్తాను. మీరు నన్ను తీసుకువెళ్ళాలని నేను ఇదంతా చేయడం లేదు, నాకు అవసరం కూడా లేదు. ఆత్మాభిమానాన్ని చంపుకొని మీ కాళ్ళ దగ్గర బ్రతకడం నాకు కూడా ఇష్టం లేదు. మీరు నన్ను ప్రేమిస్తే మీ పాదదాసిగా అయినా ఉంటాను, కానీ మీ మనసులో నేను లేనప్పుడు నేను దేనికోసం ఉంటాను? అక్కడ ఉండను, నేను రాను. అపర్ణ ఆంటీ కోసం, అత్తయ్య కోసం మీరు టెన్షన్ పడద్దు, అత్తయ్యని నేను పంపిస్తాను, అత్తయ్య గురించి మీరు దిగులు పడద్దు అని కావ్య చెప్తే చాలా thanks అని రాజ్ అంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాణి రాహుల్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ ఎప్పుడు నువ్వే ఏదో ఒక ప్లాన్లు చేస్తూనే ఉన్నావు, చెట్టంత ఎదిగాను నేను ఏది చేయలేదు, కానీ అద్భుతమైన ప్లాన్ చేశాను మమ్మీ ఇప్పుడు అని అంటే, అవునా ఏం ప్లాన్ రా నాన్న అది అని రుద్రాణి అంటుంది. ఏం లేదు మమ్మీ, ఇప్పుడు ఇంట్లో పరిస్థితులన్నీ అల్లకల్లోలంగా ఉన్నాయి. అపర్ణ అత్తయ్య ఇంట్లో లేదు, సుభాష్ అంకుల్ కూడా తను వేరే ఏదో ధ్యాసలో ఉన్నారు. ఇంట్లో ఈ పరిస్థితుల వల్ల ఏ ఒక్కరికి మనశ్శాంతి లేదు, మనిద్దరికీ తప్ప. దీన్ని నేను వాడుకున్నాను అని అంటాడు. ఇంతకీ ఏం చేశావో చెప్పరా అని రుద్రాణి అనడంతో ఇంకా రాహుల్ ఇలా అంటాడు. మమ్మీ రాజ్ డిజైన్స్ అన్నీ పూర్తి చేశాడు కదా, ఆ జ్యువెలరీ అంతా కూడా నేను మాయం చేశాను. మాయం చేసి ఆ ప్లేస్లో రోల్డ్ గోల్డ్ గిల్టు నగలు పెట్టాను. ఆ నగలు రేపు తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత ఎందుకనో అనుమానం వచ్చి వాటిని చెక్ చేసేలా చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి నేనే ఎవరో అపరిచితుల్లాగా ఫోన్ చేసి రాజ్ కంపెనీ వాళ్ళు మీకు ఇచ్చిన ఆ ఆభరణాలు అవన్నీ కూడా రోల్డ్ గోల్డ్వి అని చెప్పి నేను ఫోన్ చేస్తాను. అప్పుడు వాళ్ళు అనుమానం వచ్చి చెక్ చేస్తారు. చెక్ చేసినప్పుడు అవి గిల్టు నగలు రోల్డ్ గోల్డ్వి అని తెలిసి రాజ్ మీద కేసు ఫైల్ చేస్తారు. ఇక అప్పుడు ఏం జరుగుతుందంటే కథ మలుపు తిరుగుతుంది మమ్మీ. అప్పుడు ఎండి పోస్ట్లో నేను ఖాయమైపోతాను అని అంటే వండర్ఫుల్, అదిరిపోయింది నాన్న, ఇంతకీ ఎప్పుడు అమలు చేస్తున్నావు అని అంటే ఆల్రెడీ అమలు అయిపోయింది. ఆ నగలు మార్చేసి గిల్టు నగలు పెట్టేశాను. రేపేం జరుగుతుందో వేచి చూడు మమ్మీ అని అంటాడు. అవునా నాన్న, నా కడుపు నిండిపోయింది, చాలా సంతోషంగా ఉంది. ఇంతకాలానికి తృప్తిగా భోంచేసినంత ఫీలింగ్ కలుగుతుంది నీ మాటలతో. అదే గాని జరిగితే ఇంట్లో చాలా పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఒక్కసారి రాజ్ మీద కేసు ఫైల్ అయితే రాజ్ని విడిపించడం ఎవ్వరి తరం కాదు. ఎందుకంటే మీడియా వాళ్ళు కూడా వచ్చేస్తారు. చట్టాలు కోటీశ్వరులకి ఒకలాగా పేదవారికి ఒకలాగా ఉంటాయా అని చెప్పి మీడియా వాళ్ళు రెచ్చగొట్టి మరి రాజుని అరెస్ట్ చేయిస్తారు. అప్పుడు ఇప్పటికే ఇంట్లో అపర్ణ లేకుండా రాజు లేకుండా ఈ ఇల్లు మనకే సొంతమైపోతుంది. హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని నేను కూర్చుంటాను. ఈ స్వప్నని కూడా గెంటేస్తాను. అప్పుడు ఓ అమ్మాయిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేసి ఈ ఇల్లు మన కుటుంబంతో కలకల్లాడేటట్టు చేస్తాను. నన్ను పెంచిన వాళ్ళని బయటకు గెంటేసి ఈ ఇంట్లో మనం తిష్ట వేస్తున్నాము అని పొంగిపోతుంది ఇక రుద్రాని. ఇదిలా ఉండగా రెండవ రోజు ఇంకా రాజ్ ఆఫీస్కి వస్తాడు. ఆఫీస్కు వస్తాడే కానీ అపర్ణ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. మమ్మీ ఇంట్లో లేకపోతే ఏంటో నాకు చాలా బాధగా ఉంది. మనసులో ఏదో అలజడిగా ఉంది. ఏదో కీడు శంకిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇదంతా నేనే కావాలని చేసుకున్నానా? నా జీవితంలో మనశ్శాంతి లేకుండా నేనే చేసుకున్నానా అని చెప్పి అంటూ ఉండగా తన మనసులోని అంతరాత్మ బయటకు వస్తుంది. ఏంట్రా ఇంకా నీలో నువ్వు ఆలోచించుకుంటున్నావు? అసలు నువ్వు మనిషివేనా? నీ జీవితం నువ్వే దారుణంగా నాశనం చేసుకుంటున్నావు. చక్కటి భార్యని వదిలిపెట్టావు, కన్న తల్లిని కూడా వదిలేశావు. ఇంకా ఏం సాధిద్దామని ఎంత సంపాదించావు? దేనికోసమని సంతోషం తృప్తి లేని జీవితాన్ని నువ్వు గడుపుతున్నావు. బుద్ధి లేకపోతే సరి.
కళ్ళ ముందు అమ్మ లేకపోతే భరించలేకపోతున్నావు, కానీ భార్య లేకపోతే ఎందుకు నువ్వు మామూలుగా ఉన్నావు? జన్మనిచ్చిన తల్లి ఎంతో కొన్ని సందర్భాల్లో జీవితం పంచుకునే భార్య అంతకంటే ఎక్కువే తెలుసా? 100 ఏళ్ల జీవితం తను నీ చేతిలో పెట్టింది. తనతో కలిసి నువ్వు బతకాలి, అది నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి అంతరాత్మ చెప్తూ ఉంటే రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. కళావతిని పిలిపిస్తే బాగుంటుందేమో, నేను తనని చాలా బాధ పెట్టాను, మాటలతో కూడా నేను తిట్టాను. ఏదేమైనా నాదే తప్పండి, నేను మీరు చెప్పినట్టు వింటానండి, మీకు ఎలా నచ్చితే అలాగే చేస్తాను అని ఒక్క మాట, ఒక్క మాట కళావతి చెబితే ఇంతదాకా వచ్చేదా? ఎప్పుడూ తను ఇంటి దగ్గరే ఉండేది, కానీ చెప్పదే, ఈగో ఎక్కువ. ఆ ఈగోనే నాకు నచ్చడం లేదు, ఆ ఈగో వల్లే ఇంత దూరం అయిపోయాము అని అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత జ్యువెలరీ కోసం కంపెనీ వాళ్ళు వస్తారు. సార్ రెడీ అయిపోయాయా మా డిజైన్స్ అని అంటే, ఆ మొత్తం రెడీ అయిపోయాయి అని చెప్పి ఇక రాజ్ శృతి ఆ డిజైన్స్ అన్నీ తీసుకురా అని చెప్పడంతో ఆ డిజైన్స్ అన్నీ కూడా తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళగానే తనకి ఎందుకో కొంచెం అనుమానంగా అనిపిస్తుంది. ఏంటి ఈ రూమ్ని ఇంతకు ముందే ఎవరో ఓపెన్ చేసినట్టు ఉందేంటి అని అనుకుంటూ అనుమానంగానే ఇక డిజైన్స్ అన్నీ తీసుకొని ఆ డిజైన్స్ రాజ్ టేబుల్ మీద పెడుతుంది. ఇక రాజ్ వాటిని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. చేసి మీరు చెప్పిన డిజైన్స్ అన్నీ వచ్చాయో లేవో మళ్ళీ ఓసారి చెక్ చేసుకోండి అని అనగానే, అయ్యో సార్ మీకు చెప్తే మీరు చేయకుండా ఉంటారా? అన్ని కంపెనీల కంటే మీ కంపెనీ మీదే మాకు చాలా నమ్మకం ఎక్కువ. మీరు కంపెనీ స్టార్ట్ చేసిన ఇన్ని సంవత్సరాల్లో ఒక్క రిమార్కు కూడా లేదు. అలాంటి మిమ్మల్ని నమ్మకుండా ఉంటామా చెప్పండి? వాటిని ఓపెన్ చేసి చూసే అవసరం కూడా లేదు. మీరు 100% మమ్మల్ని సాటిస్ఫై చేస్తారు అని చెప్పేసి అతను అనడంతో thank you అండి, నా మీద మీకు అంత నమ్మకం ఉన్నందుకు నిజంగా thanks అని చెప్పి రాజు అంటాడు. ఇంకా ఆ డిజైన్స్ అన్నీ కూడా కార్లో పెట్టించుకొని అతను వెళ్ళిపోతూ ఉండగా ఇంతలోపు రాహుల్ ఒక అగంతకుళ్లాగా ఫోన్ చేస్తాడు అతనికి. హలో, ఎవరండి మీరు అని అనడంతో, నేనెవరినో మీకు అనవసరం, ఇంతకీ మీరు కార్లో తీసుకెళ్తున్న ఆ డిజైన్స్ చూసారా అని అంటే, చూడలేదు, అయితే ఏంటి ఇప్పుడు అని అంటాడు. అయితే ఏంటి అంటారేంటి, కనీసం చెక్ చేసుకోవాలి కదా, అవి ఎన్ని కోట్లు విలువైనవో మీకు తెలుసు కదా అని అంటే, ఏ మిస్టర్ ఎవరు నువ్వు, ఎన్ని కోట్లు విలువైనవో నాకు తెలుసు, వజ్రాలు, ఆభరణాలు, రత్నాలు, ముత్యాలు, పగడాలు అన్నీ పొదిగిన ఆభరణాలవి.
అయితే ఏంటి అని అంటే, అవన్నీ నిజంగానే ఆ ఆభరణాల్లో ఉన్నాయనుకుంటున్నావా అని అంటాడు రాహుల్. అంటే ఏంటి ఉద్దేశం అని అంటే, నువ్వు తీసుకువెళ్తున్నవి రోల్డ్ గోల్డ్ నగలు, కావాలంటే ఒక్కసారి చెక్ చేయించుకో. పిచ్చివాళ్లాగా మోసపోయి అలా రోల్డ్ గోల్డ్ నగలు తీసుకువెళ్తున్నావు, ఏదైనా తేడా వస్తే నువ్వు లోపలికి వెళ్తావు అని అనగానే, నోర్ముయ్ వెదవా, ఎవడ్రా నువ్వు? నీకు దమ్ము ధైర్యం ఉంటే నా ముందుకొచ్చి మాట్లాడు, ఎక్కడో కుక్కలాగా వాగద్దు. రోల్డ్ గోల్డ్ నగలు రాజ్ సర్కి ఇచ్చే అవసరం ఏముంది? వాళ్ళ దగ్గర టన్నుల టన్నుల బంగారం ఉంది, వజ్రాలు వైడూర్యాలకి కోదవే లేదు. వాళ్ళు వేల కోట్లలో బిజినెస్ చేస్తున్నారు. పిచ్చి వస్తువులు ఇచ్చే అవసరం మాకే వాళ్ళకేంట్రా పనికి మళ్ళ వెధవ అని చెప్పి రాహుల్ని తిడుతూ ఉంటే రాహుల్ చిరాకించుకుంటూ, ఓయ్ నన్ను తిట్టడం కాదు, నీకు దమ్ముంటే ముందు ఒకసారి వాటిని చెక్ చేయించు. చెక్ చేయించిన తర్వాత అప్పుడు నువ్వు ఏమంటావో ఒక్కసారి ఆలోచించుకో. వెళ్ళి వెళ్ళి చెక్ చేయించు, ఎందుకైనా మంచిది అని చెప్పడంతో ఇక ఎవరితను ఫోన్ చేసి మరీ నగలు చెక్ చేయించమంటున్నారు ఎందుకని అని చెప్పి అనుకుంటూ కారు ఓ చోట ఇక డ్రైవర్ని ఆపమని చెప్పి వెనుక ఉన్న వాటిలో ఒక డిజైన్ ఓపెన్ చేసి చూస్తాడు. ఎందుకు ఇలా అన్నాడు చూద్దాము అని చెప్పి ఓపెన్ చేసి చూడడంతో ఎందుకో అది తలతలగా మెరిసేటట్టు అనిపించదు. అది చూసిన అతనికి కొంచెం అనుమానం వస్తుంది. ఆ డిజైన్ని వెనక్కి తిప్పి చూడడంతో ఎక్కడా కూడా బంగారం అన్న హాల్ మార్క్ ఎక్కడా కనిపించదు. అది చూసి షాక్ అవుతాడు. ఇక తర్వాత వెంటనే ఆఫీస్ దగ్గరికి వెళ్ళి బంగారం చెక్ చేయించి మనుషుల్ని రమ్మని పిలుస్తాడు. ఇక ఆ మనుషులు ఆ డిజైన్స్ అన్నీ చెక్ చేసి, సార్ ఇవి రోల్డ్ గోల్డ్, వీటిలో బంగారం 1% కూడా లేదు, వీటి కోటింగ్ మాత్రమే బంగారం, అవి మిల్లీగ్రాముల్లో మాత్రమే ఉంది, ఇదైతే బంగారం కాదు, ఇవన్నీ రోల్డ్ గోల్డ్ వస్తువులు, ఎవరో మిమ్మల్ని బాగా చీట్ చేశారు అని చెప్పడంతో అతనికి చాలా కోపం వస్తుంది. రాజ్ ఇంత మోసం చేస్తాడా? నాకు తెలిసింది కాబట్టే సరిపోయింది, తెలియని చోట ఇంకెన్ని మోసాలు వీళ్ళు చేస్తున్నారో, ఇలా చేసే వీళ్ళు ఇంత ఆస్తి ఇంత డబ్బు సంపాదించారు, ఇలాంటి వాణ్ణి నేను వదలను, నన్నే మోసం చేస్తాడా అని చెప్పి ఇక వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక పోలీసులు కేసుని తీసుకోవడానికి ఇష్టపడరు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? రాజ్ సార్ మీదే కంప్లైంట్ చేస్తే ఆయన్ని మేము అరెస్ట్ చేస్తామని ఎలా అనుకుంటున్నారో? ఆయన్ని అరెస్ట్ చేస్తే ఇంకేమైనా ఉందా? గవర్నమెంటే పోతుంది, పడిపోతుంది అని అనగానే అదంతా నాకు తెలీదు, మీరు మోసం చేసిన అతన్ని అరెస్ట్ చేయకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు, మీ ఉద్యోగాలు కూడా ఊడి పీకించేస్తాను అని అంటాడు. మీరేం చేసుకుంటారో చేసుకోండి, మేమైతే ఓ చిన్న రిమార్కు కూడా లేని అతన్ని అరెస్టు చేయం.
రాజ్ సార్ వాళ్ళ వల్ల ఎన్నో ఫ్యామిలీలు బ్రతుకుతున్నాయి, అలాంటిది మీరేదో ఓ నింద వేశారని ఆయన మేమెలా అరెస్టు చేస్తాం అని పోలీసులు అంటారు. సరే, సాక్ష్యాధారాలతో అన్నీ ఉంటే అప్పుడు అరెస్టు చేస్తారా అని అంటే, అప్పుడెందుకు అరెస్టు చేయం, ఎంత పెద్ద హోదాలో ఉన్నా కూడా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పి అంటారు. ఇంకా తర్వాత మళ్ళీ రాహుల్ అతనికి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి, ఏంటి సార్ అవన్నీ రోల్డ్ గోల్డే కదా, చెక్ చేయించుకున్నారా, కేసు తీసుకోమని పోలీసులు అంటున్నారా అని అంటే, అవును, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని అనగానే, ఇంకా ఇప్పుడు చేయడానికి అర్థం కావడం లేదు అంటావేంటి, ఎన్ని కోట్లు లాస్ అయిపోతావు ఇప్పుడు నువ్వు నెక్స్ట్ స్టెప్ తీసుకోకపోతే, అందుకే నేను చెప్పినట్టు చెయ్యు, మీడియా వాళ్ళని పిలువు, జరిగిందంతా చెప్పు, మీడియా వాళ్ళే చూసుకుంటారు, రాజుని అరెస్టు చేసేలాగా మీడియా వాళ్ళే చేస్తారు, మీడియా వచ్చింది అంటే ఎవ్వరు ఎంత పెద్ద హోదాలో ఉన్నా ఏమీ చేయలేరు అని అనగానే, నువ్వెవరో కానీ నిజంగా నీకు thanks, నాకు నువ్వు చాలా సహాయం చేస్తున్నావు అని చెప్పి అంటాడు. మీ పేరేంటి అని అంటే, నా పేరు అనవసరం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు రాహుల్. ఇదంతా తెలుసుకున్న రుద్రాని చంకలు గుద్దుకుంటూ తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత మీడియా వాళ్ళు పోలీసులు కలిపి రాజ్ దగ్గరికి వస్తారు. వచ్చి సుభాష్ని మీ అబ్బాయి రాజ్ ఎక్కడా అని అనడంతో, నా కొడుకా, నా కొడుకుతో ఇప్పుడు మీకేం పని, ఓ మా ఇంట్లో ఏవో చిన్న చిన్న గొడవలున్నాయా, అవి అందరి కుటుంబాల్లో ఉండే గొడవలే, ఇప్పుడు వాటి గురించి నా కొడుకు మీడియా ముందు మాట్లాడతారా, మీకు పని పాటు లేదా, పోండి ఇక్కడి నుంచి అని అంటాడు. సారీ సార్, మీ పర్సనల్ విషయాలు మాట్లాడడానికి ఇక్కడికి రాలేదు. రాజ్ సార్ డిజైన్స్ ఇచ్చారు కదా, అవి రోల్డ్ గోల్డ్ నగలని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు మీ రాజ్ మీద కంప్లైంట్ చేశారు. అవన్నీ మేము ఎంక్వైరీ చేస్తే రోల్డ్ గోల్డ్ అని తేలాయి. అవి కూడా మీ కంపెనీ నుంచే బయటకు వచ్చాయని కూడా తేలింది. అందుకనే అరెస్టు చేయడానికి వచ్చాము అని పోలీసులు అనడంతో ఒక్కసారిగా సుభాష్ షాక్ అయిపోతాడు. మా కంపెనీ నుండి రోల్డ్ గోల్డ్ రావటమా, అసలు అదెలా, అది జరగని పని, మీకేదో రాంగ్ ఇన్ఫర్మేషన్, అసలు ఆ నగలు మా దగ్గరవే కావు అని అంటూ ఉండగా ఇంతలోపు ఆ కంపెనీ యజమాని, సార్ మీకు తెలియకపోవచ్చు, మీరు ఈ మధ్య ఉండడం లేదు కాబట్టే మీకు ఏం జరిగిందో తెలియకపోవచ్చు, ఓసారి మీ అబ్బాయిని పిలవండి, ఆయనే మాకు ఈ నగలు ఇచ్చారో లేదో ఇప్పుడే రుజువు చేస్తాను అని అనడంతో ఇంతలోపు రాజ్ వస్తాడు. ఏంటి ఏంటి డాడీ హడావిడి అని అంటే, రాజ్ వాళ్ళు నీకోసమే వచ్చారు అని సుభాష్ అంటాడు. నా కోసమా, ఏమైంది అని అనడంతో, ఈ జ్యువెలరీ అంతా నాకు మీరు ఇచ్చారా లేదా అని ఇక ఆ కంపెనీ ఆయన అనడంతో, అవును నా దగ్గర నుంచి తీసుకువెళ్ళారు కదా, నేనే మీకు డెలివరీ ఇచ్చాను కదా, ఇప్పుడు ఏమైంది, నచ్చలేదా డిజైన్స్ అని అంటే, ఇక నచ్చకపోవడం ఏంటి, అవన్నీ రోల్డ్ గోల్డ్, అని చెప్పి అంటాడు. రోల్డ్ గోల్డా అని అంటాడు. రోల్డ్ గోల్డే మీరే ఇచ్చారా లేదా అని అంటే నేనే ఇచ్చాను, కానీ రోల్డ్ గోల్డ్ ఏంటి అని ఆశ్చర్యపోతూ ఉంటాడు రాజ్. ఇక పోలీసులు, సార్ మీ అంతటా మీరే ఒప్పుకున్నారు అవి నేనే ఇచ్చాను అని, అవి రోల్డ్ గోల్డ్ అని మాకు తేలాయి కాబట్టే ఈ మోసానికి పాల్పడినందుకు మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాము. మీడియా కూడా మా మీద ఒత్తిడి ఉంది, ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేయకపోతే నిజంగానే మా జాబ్స్ కూడా పోతాయి. సారీ సార్, ఏదైనా ఉంటే కోర్టులో తేల్చుకోండి, ముందు మా పని మేము చేయాలి అని చెప్పి రాజ్ చేతికి సంకెళ్ళు వేస్తారు. అది చూసిన సుభాష్ చాలా బాధపడతాడు. ఏమైంది రాజ్, అసలు ఏంట్రా ఇది, ఏంటిదంతా అని అంటే ఏమో డాడ్ నాకు అర్థం కావడం లేదు, వాటినైతే నేనే నిన్న డెలివరీ కూడా ఇచ్చాను, కానీ రోల్డ్ గోల్డ్ అని అంటే మన కంపెనీకి మన అనుమతి లేకుండా శత్రువులు ఎలా వస్తారు రాజ్, అసలు ఏంటిదంతా, సాక్ష్యాధారాలు నీకు వ్యతిరేకంగా అన్నీ ఉన్నాయి, ఇప్పుడు నిన్ను ఈ కేసు నుంచి ఎవరు తప్పించలేరు అని చెప్పి ఇక సుభాష్ బాధపడుతూ ఉంటే ఇక రాజ్ కూడా ఏం చేయాలో అర్థం కాక అలాగే ఉండిపోతాడు. ఇక రాజుని తీసుకువెళ్తారు. ఈ విషయమంతా అపర్ణకి ఫోన్లో తెలియడంతో అపర్ణ కళ్ళు తిరిగి కింద పడిపోయేంత పనవుతుంది. అత్తయ్య గారు, అత్తయ్య గారు, ఏమైంది అత్తయ్య గారు? మీరు భోజనం రెడీ చేయమన్నారని చికెన్ తెప్పించి నేను వంట చేశాను. మీరు నా చేత్తో భోజనం తిని చాన్నాళ్ళయిందన్నారు. భోజనం తినమని చెప్పడానికి వచ్చాను. మీరేంటి అత్తయ్య గారు ఇలా కళ్ళు తిరిగి పడిపోతున్నారు? అత్తయ్య గారు లేవండి అత్తయ్య గారు, అత్తయ్య గారు అని అంటూ ఉండగా ఇక అపర్ణ కళ్ళు తెరిచి, అమ్మ కావ్య, ఏదో పొరపాటు జరిగింది, రాజుని అరెస్టు చేశారంట అని ఏడుస్తూ అపర్ణ అనడంతో కావ్య గుండె ఆగిపోతుంది. చేతిలో ఉన్న అన్నం ప్లేట్ కింద పడేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏమంటున్నారు అత్తయ్య గారు, ఆయన్ని అరెస్ట్ చేయడం ఏంటి అని అంటే ఇక జరిగిందంతా కూడా అపర్ణ చెప్పడంతో కావ్య షాక్ అయిపోతుంది. ఆయనకి ముందు నుంచి నేను చెబుతున్నాను, ఎవరిని నమ్మద్దు, శత్రువులు మీ చుట్టూరా ఉన్నారు అని చెబితే నన్నే శత్రువు అనుకొని నన్నే ఇంట్లో నుంచి పంపించేసి శత్రువుల్ని మాత్రం ఇంట్లో పెట్టుకొని ఆయన పక్కనే ఉంచుకొని వాళ్ళ మాటే వింటున్నారు, అందుకే ఈ పరిస్థితి వచ్చింది అని కావ్య అంటుంది. అమ్మ కావ్య, ఇప్పుడేం చెయ్యాలమ్మా, నాకు అర్థం కావడం లేదు. నా కొడుకు ఏ రోజు కూడా కోర్టులో అడుగు పెట్టింది లేదు. అలాంటిది ఈరోజు ఒక తప్పుడు కేసు మీద వాడు అడుగు పెట్టడం అంటే ఇంకా నేను ఎందుకు బ్రతుకున్నానా అనిపిస్తుంది అని ఏడుస్తూ ఉంటే, అత్తయ్య గారు మీరు బాధపడద్దు, మీరు ఏడవద్దు, మీరు నా కోసం అన్నీ వదులుకొని ఈ పేదరాలి ఇంటికి చేరారు. అలాంటిది మీ కడుపు కోత వచ్చేలా చేస్తానా, మిమ్మల్ని మీరు బాధపడేటట్టు చేస్తానా?
మీరు ధైర్యంగా ఉండండి, ఆయనకేం కాదు. మీ అబ్బాయి నిర్దోషిగా విడుదలయ్యేటట్టు నేను చేస్తాను. అలా చేయకపోతే నా పేరు కావ్యే కాదు అని అపర్ణ చేతిలో చెయ్యి వేసి చెప్పి అపర్ణ కన్నీరు తుడిచి ఇక వెంటనే కావ్య ఆ కనకాన్ని తీసుకొని స్టేషన్ కోర్టు దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి లాయర్తో ఇలా అంటుంది, ఈ కంపెనీ బాధ్యతలన్నీ ఈ మధ్యకాలంలో నేను చూసుకున్నాను. ఆ తప్పులన్నీ నా హ్యాండ్ ఓవర్లో జరిగాయి. ఆయనకి ఎలాంటి సంబంధం లేదు. ఆ రోల్డ్ గోల్డ్ నగలన్నీ నేనే తయారు చేయించాను కాబట్టే నన్ను అరెస్ట్ చేయండి. ఆయన నిర్దోషి. ఆయన ఈ మధ్య ఓ 2 రోజుల నుంచే సీఈఓగా ఉన్నారు. అంతకు ముందు ఆయన లేరు. అవన్నీ నా దాంట్లోనే జరిగాయి. నేనే అలా చేయాల్సి వచ్చింది. నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి లాయర్ని తీసుకొని కోర్టు దగ్గరికి రావడంతో అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నువ్వా అని అంటే, ఆ అవును నేనే అలా చేశాను. కావాలంటే నేను ఎన్ని రోజులు ఆఫీస్లో వర్క్ చేశానో మీరే చూడండి. సీసీ కెమెరాస్ కూడా చెక్ చేయండి. మా ఆఫీస్ స్టాఫ్ను కూడా అడగండి. ఆ లావాదేవీలన్నీ నేనే చేశాను, నేనే చూసుకున్నాను. దానికి బాధ్యురాల్ని నేనే. ఆయన నిర్దోషి, ఆయన్ని వదిలేయండి అని చెప్పి ఇక కావ్య అనడంతో, అలాగా నిజంగానే మీరే కొన్ని రోజులు కంపెనీ బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి ఈ తప్పు మీ వల్లే జరుగుంటుంది, రాజుగారి వల్ల జరుగుండదు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఆయన కంపెనీ బాధ్యతలు నిర్వహిస్తున్నారు, ఎప్పుడూ చిన్న తప్పు కూడా దొరలలేదు. కానీ ఇప్పుడు జరిగింది మీరు ఆ సమయంలో కంపెనీ బాధ్యతలు నిర్వహించారు కాబట్టే ఈ తప్పు మీ వల్లే జరిగింది అని చెప్పి కావ్యని నమ్ముతారు. ఇక రాజుని వదిలేసి కావ్యను అరెస్టు చేయబోతూ ఉండగా ఇక వెంటనే రాజ్ పోలీస్ చేయి పట్టుకొని ఆపుతాడు. ఆపి తనని అరెస్టు చేయటానికి వీల్లేదు అని అంటాడు. అదేంటి సార్, మీరు నిర్దోషి కదా, ఇప్పుడు తప్పు చేసింది తనే అని ఒప్పుకుంది కదా, తనని మేము అరెస్టు చేయాలి అని అంటే, ఆగండి, నేను తప్పు చేయకపోయినా తప్పు చేశాను అని నమ్మి నన్ను అరెస్టు చేశారు. ఇప్పుడు ఆవిడేదో వాగుతుందని తను తప్పు చేసిందని మీరెలా నమ్ముతారు? నా భార్య అలాంటిది కాదు. నా భార్య వల్ల ఏ తప్పు జరగలేదు. ఇది ఎవరి వల్ల జరిగింది. ఎవరో కావాలని మా కుటుంబం మీద బురద జల్లాలని ఇలా చేశారు. కావ్య అలాంటి మనిషి కాదు. తను మా కంపెనీకి పేరు తెస్తుందే కానీ ఎలాంటి కీడు తీసుకురాదు. ఏ కళావతి, బుద్ధి లేదా నీకు? చేయకపోయినా తప్పు చేశానని నీ మీద వేసుకుంటావేంటి? రోల్డ్ గోల్డ్ నగలు నువ్వెందుకు ఇస్తావు? అసలైనా ఆర్డర్ వచ్చినప్పుడు అవి డెలివరీ ఇచ్చినప్పుడు నువ్వు లేవు.
నువ్వెందుకు అబద్ధం చెప్తున్నావు? ఈ కేసుని నీ మీద ఎందుకు వేయించుకుంటున్నావు అని అంటాడు. ఎందుకంటే మిమ్మల్ని ఈ కేసు నుంచి తప్పించడానికి నాకు ఇదే మార్గం అనిపించింది అని అంటే, అలాగని చెప్పి నా భార్యను నేను దగ్గరుండి కోర్టుకు పంపిస్తానా, అరెస్టు చేయనిస్తానా? నిజంగా అలా చేస్తే నేను ప్రాణాలతో ఉన్నా లేనట్టే. నీకు నాకు ఏవో కొన్ని మనస్పర్ధలున్నాయి, అందుకనే నువ్వు అక్కడున్నావు, నేను ఇక్కడున్నాను. అంతేకాని నిన్ను ఏదో చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. నా వల్ల నువ్వు శిక్ష అనుభవిస్తావంటే నిన్ను చూస్తూ ఊరుకోను అని రాజు అంటాడు. ఇక ఆ మాటతో కావ్య, లేదండి, మీకేదైనా జరగడానికి జరిగితే అత్తయ్య గారు తట్టుకోలేరు అని అంటే, అలా అని చెప్పి నువ్వు అరెస్ట్ అవుతావా చేయని తప్పుకి? తప్పెవరు చేశారో వాళ్ళని పట్టుకోవాలి, అంతేకాని నువ్విలా చేయడం కరెక్ట్ కాదు. నేను అరెస్ట్ అయితే మా అమ్మ ఎలా తట్టుకోలేదో నువ్వు అరెస్ట్ అయితే మీ అమ్మ కూడా అలాగే తట్టుకోలేదు. ఎవరిదైనా ఒకటే గుండె, ఎవరిదైనా ఒకటే బాధ. దయచేసి నువ్వు నోరు మూసుకొని ఉండు. ఈ కేసు నుంచి ఎలా బయటపడాలో నాకు బాగా తెలుసు అని రాజ్ అనడంతో ఇక కావ్య రాజ్ దగ్గరికి వచ్చి, ఏవండి, నా మీద మీకు ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకండి బయటపడరు? ఎందుకు మీరు నోరు విప్పి చెప్పరు? ఇన్నాళ్ళు మీ మనసులో నేను లేను అని పిచ్చిగా ఆలోచించి నేను పుట్టింటికి వెళ్ళిపోయాను. కానీ మీ మనసులో నేను ఉన్నాను అని ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నిజంగా నేను మీ మనసులో లేకపోతే నన్ను మీరు శత్రువులా చూస్తే ఈరోజు ఈ కేసు నా మీదకి నేను తెచ్చుకున్నందుకు మీరు పక్కకు వెళ్ళిపోయేవారు. నాకు సంబంధం లేని వ్యక్తులు ఏమైపోతే నాకేంటి అని మీరు పక్కకు వెళ్ళిపోయేవారు. కానీ మీరు నా పక్కన నిలబడి నేను తప్పు చేయలేదు అని నమ్మి నాకు ధైర్యం ఇచ్చే మాటలు చెప్తున్నారు. ఇది కాదా ప్రేమంటే? ఇది కాదా ప్రేమంటే? మీకు నా మీద ప్రేమ ఉందని నాకు అర్థమైందండి అని అనగానే ఇక రాజ్ ఏమీ మాట్లాడు. ఇంకా సుభాష్ రంగంలోకి దిగుతాడు. దిగి ఇలా అంటాడు, ఇంతకీ ఇవి రోల్డ్ గోల్డ్ రంగులని మీకు ఎలా అనుమానం వచ్చింది అని అనడంతో ఇక ఆ కంపెనీ అతను చెప్తాడు, ఎందుకంటే మొదట నాకు కూడా అనుమానం రాలేదు, ఎవరో ఒక ఆగంతకుడు ఫోన్ చేసి నాకు చెప్పాడు అని అనగానే ఇంకా అప్పుడు సుభాష్ ఇలా అంటాడు లాయర్తో, చూసారా లాయర్ గారు, ఆగంతకుడు ఫోన్ చేసి చెప్పాడు అంటే అర్థమేంటి? ఈ తప్పు ఆ ఆగంతకుడే చేసి కావాలనే నా కొడుకు మీద నెట్టేస్తున్నారని అర్థం కావడం లేదా? ముందు ఆ కాల్ నుంచి ఎవరు చేశారో ఆ వ్యక్తి ఎవరో అతని వివరాలు తెలుసుకుంటే అసలు దొంగ ఎవరో తెలుస్తుంది, ఆ నగలు ఎవరు మార్చారో తెలుస్తుంది అని చెప్పి అనడంతో అలాగే ఇప్పుడే ఆ ఫోన్ కాల్ ఎవరిదో మేము తెలుసుకుంటాం అని చెప్పి సైబర్ వాళ్ళని పిలిపించి ఇక అతనికి ఫోన్ చేసింది ఎవరు, ఏంటి, ఆ కాల్ రికార్డ్స్ అంతా కావాలి, ఎక్కడి నుంచి ఎవరు మాట్లాడారో తెలియాలి అని చెప్పడంతో సైబర్ వాళ్ళు ఓ గంట సేపు ఇక అంత ప్రయత్నించి ఆ రాహుల్ వివరాలన్నీ కూడా వాళ్ళకి ఇస్తారు. ఇక తన పేరు రాహుల్ అని చెప్పగానే, తన ఫోటో చూపించగానే కావ్యరాజ్ ఇద్దరు షాక్ అయిపోతారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రాహుల్ ఇదంతా చేశాడు. రుద్రాన్ని రాహుల్ వాళ్ళిద్దరూ కుటుంబాలని విచ్ఛిన్నం చేసి భార్యాభర్తలని విడదీసేసి కావాలనే ఆస్తి కోసం ఇదంతా చేస్తున్నారు అనే నిజాన్ని తెలుసుకొని మరి ఇద్దరు ఒక్కటవుతారా? ఏం జరగబోతోంది? రాబోయే ఎపిసోడ్లో కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Raj కావ్యకు.